స్త్రీ రజస్వల అయినప్పుడు చేయవలసిన kamakhya కాళీ సాధన. రజస్వల అనగా ముట్టు అవటం. దీనిని నెలసరి సమయం లేదా ఋతు సమయం అని కూడా అంటారు. kamakhya యోని తంత్రంలో దీని గురించి శ్లోకం ఏమి తెలుపుతుందో ఇప్పుడు చూద్దాం. శ్లోకం: ఋతుయుక్త లతాం దేవీం నివేశ్య తూలికోపరి కరవీర ప్రసూనంచ తస్యా లింగో పరిన్యసేత్ తద్వీక్ష్య దేవదేవేశి జపేత్ అష్టసహస్రకం దినత్రయం తతో దేవ్యా ప్రీతి స్యాద్ అచలాప్రియే. ధనం విందతి తస్ యైవ లక్ష్య సంఖ్యం న సంశయః ఆనందం వర్ధతే నిత్యం సాధకస్య న చాన్యదా. ఇప్పుడు దీని భావార్థం ఏమిటో చూద్దాం. ఋతుయుక్త అయిన కాంతను పక్కపై పరుండబెట్టి ఆమె భగలింగంపై అనగా స్త్రీ యోని శీర్షం, దీనిని క్లైటోరిస్ అంటారు, గన్నేరు పువ్వుని దీనిని కరవీర పుష్పం అని కూడా అంటారు, ఉంచి దానిని చూచుచూ 1008 సార్లు జపించవలయును. ఈ విధముగా 3 రోజులు చేసినచో 1,00,000 రూపాయలు ధనము లభించును. సాధకునకు రోజురోజుకు సుఖములు పెరుగును. శ్లోకం: అష్టోత్తర శతం యోనిం సంచుంబ్య పూజ్య సజ్జనః పునర్లింగే స్థితే యోనౌ జపేత్ అష్టసహస్రకం. కాంక్షా పంచగుణం విత్తం ప్రాప్యతే సర్వదా సుఖీ నిత్యం తస్య మహేశాని నాయికా సంగమో భవేత్. సాధకుడు తనకు ఇష్టమైన స్త్రీ యోనిని 108 సార్లు ముద్దు పెట్టుకొని ఆ స్త్రీ యోనిని విధిగా పూజించి సాధకుడు యోనియందు లింగము నుంచి 1008 సార్లు జపించవలెను. దీని వలన కోరిన దానికి 5 రెట్లు ధనము లభించును. ప్రతిరోజు నూతన కాంతా సంగమమును పొందును, అనగా సాధకుడు కోరిన స్త్రీ లభించును. ఈ విషయములో ఎటువంటి సందేహం చెందవలసిన పని లేదు అని పరమేశ్వరుడు పార్వతికి చెప్పుచున్నారు. అయితే ఎవరైతే ఈ సాధన చేయదలుచుకున్నారో వారికి అకదహ చక్రం వేసి చూస్తే దానిలో ఈ కామాఖ్యకు సంబంధించిన బీజాక్షరం అరవణంలో వస్తేనే చేయాలి తప్ప రానివారు చేయరాదు. ఈ విషయాన్ని సాధకులు గ్రహించగలరు. శుభం భవతు.